తెలుగు ప్రజలంతా జరుపుకునే అతిపెద్ద పండుగల్లో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ చాలా ముఖ్యమైనవి. ఈ పండుగ సమయంలో కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతాయి. ఈ పండుగ సందర్భంగా పిండి వంటలు, ఇంటింటా ముగ్గులతో తెలుగు లోకిళ్ళన్నీ కలకల్లాడుతాయి. మన తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటకలోనూ సంక్రాంతి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్నే మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు ఒకరోజు ముందు భోగి జరుపుకుంటారు. అయితే ఈ సందర్భంగా భోగి పండుగ విశిష్టత గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుతం భోగి పండుగ మహోత్సవాలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు భోగి మంటలు ఉదయమే లేచి తెల్లవారుజామునే భోగి మంటలు వేయడం, అందులో ఆవు పేడతో చేసినటువంటి భోగి పిడకలు వేసి నమస్కరించి ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి ఈతి బాధలు కానీ కష్టాలు కానీ ఇవన్నీ ఏదైతే దక్షిణాయనంలో పడినటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఉత్తరాయణ కాలంలో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ చేసేటటువంటి ఈ మకర సంక్రాంతిలో తొలి రోజులో భాగంగా భోగి వేడుకలైతే ఘనంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే ఈ పండగ వాతావరణం అంతా కూడా పల్లె గ్రామాల్లో చాలా చోట్ల అన్ని చోట్ల ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ భోగి పండుగని మరింత ఘనంగా అయితే ప్రస్తుతం జరుపుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సంస్కృతి సాంప్రదాయాలని పూర్తిగా రాబోయే తరాలకి అందించడంలో భాగంగా ఈ ఈ పండగ యొక్క విశిష్టతను తెలియజేస్తూ కూడా పట్టణవాసులు కూడా ఏదైతే గతం నుంచి నిర్వహిస్తున్న భోగి పండుగని ప్రస్తుతం యథావిధిగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం భోగి మంటలు వెలుగులతో మొత్తం పట్టణాలన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి. ప్రస్తుతం ఈ భోగి విశిష్టత గురించి లేదా పండగ విశిష్టత గురించి మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం భోగి జరుపుకుంటున్న కొంతమంది మహిళలు ప్రస్తుతం ప్రధానంగా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు భోగి పండుగ అంటే ముఖ్యంగా తెలుగు వారికి అందరికీ పండుగలన్నీ ఇక్కడి నుంచే మొదలవుతాయి. ముఖ్యంగా పెద్ద పండుగతోనే అన్నీ మొదలవుతాయి పరిస్థితి. ఏంటి అసలు భోగి ఈరోజు విశిష్టత ఏంటి, ఏం చేస్తారు?
అందరికీ నమస్కారం. భోగి శుభాకాంక్షలు. ఇది తెలుగువారి పెద్ద పండుగ అంటే మూడు రోజులు జరుపుకుంటాం. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. భోగి రోజు ఉదయమే లెగిసి స్నానం చేసి భోగిమంట వేస్తామండి. సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు వేయడం ఈ తెలుగువారికి చాలా విశిష్టమైనది. అందరూ చాలా ఘనంగా జరుపుకుంటారు. పల్లెటూరులో అయితే ఇంకా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడే పట్టణాల్లో కూడా మళ్ళీ మార్పు వస్తుంది. పూర్వకాలంలాగే మళ్ళీ భోగి మంటలు వేయడం, అందరూ మార్పు చెంది పూర్వకాలంలాగే జ జరుపుకుంటున్నారండి అందరూని.
అంటే మీ చిన్నప్పటికీ ఇప్పటికీ ఉన్న భోగే చాలా వేరియేషన్ వచ్చేసింది, అప్పటికి ఇప్పటికీ మారిపోయిన పరిస్థితి. మీరు చిన్నప్పుడు మీ అమ్మమ్మ తాతయ్య ఇంటికి సెలవులు వస్తే వెళ్ళిన పరిస్థితికి ఏంటి అసలు అప్పుడు భోగి ఏంటి, ఇప్పుడు ఏంటి అసలు భోగి విశిష్టత ఏంటి?
మా చిన్నప్పుడైతే చాలా బాగా జరుపుకునేవాళ్ళం అండి. తెల్లవారుజామున నాలుగున్నరకే లేచి అభ్యంగ స్నానం చేసి చాలా హ్యాపీగా ఉండేది అప్పుడు. అందరూ చాలా కలుసుకుని భోగి మంట వేసి చాలా ఇదిగా ఉండేవాళ్ళం అండి అప్పుడు. మా తర్వాత భోగి మంటలు ఇప్పుడు కాలంలో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు అందరూ. ఇదివరకు అయితే కొన్ని రోజుల మధ్యలో మర్చిపోయారు, కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ చేస్తున్నారు. ఇప్పుడు పట్టణాల్లో కూడా బాగా జరుపుకుంటున్నారు అన్నీ. పూర్వంలాగే మళ్ళీ జరుగుతున్నాయి అన్నీను. కొత్త అల్లుళ్ళు రావడం, పండగలకి అందరూ వెళ్తూ ఉండడం, సరదాగా అపార్ట్మెంట్స్లో కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి అందరూను. భోగిపళ్ళు పోయడం, సంక్రాంతి ముందర రోజు అంతా ముగ్గులు పెట్టుకోవడం అంతా చాలా బాగా చేస్తున్నారండి.
మీరు చెప్పండి, అంటే మీరు భోగి అంటే ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు ఉండి ఉంటారు, పిల్లలకి ముఖ్యమైనగా ఈరోజు భోగి పళ్ళు పోయడం, వాళ్ళకి ఉన్నటువంటి బాధలన్నీ పోవడానికి కాన్సెప్ట్ ఏంటి అది అసలు ఎప్పుడు చేస్తారు సాయంత్రం?
ఆ, ఈవినింగ్ చిన్నపిల్లలకి భోగిపళ్ళు వేస్తే కొంచెం కీళ్ళు ఏమైనా ఉంటే, అనారోగ్యాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. అది భోగిపళ్ళు పోసి పిల్లలతో సరదాగా అందరూ భోగిపళ్ళు వేసాక తీసుకోవడం, తాంబూలాలు ఇచ్చుకోవడం అది చేస్తుంటారండి. భోగి భోగి స్పెషల్ అదండి.
అంటే ముఖ్యంగా పిండి వంటలకు సంబంధించి కానీ ప్రత్యేకించి ఏం చేశారు? ఇదివరకైతే అమ్మమ్మలో తాతయ్యలు అందరూ ఉన్న పరిస్థితుల్లో నానమ్మలో ఇంటి దగ్గర వారం రోజుల ముందు నుంచి నెల రోజుల నుంచి ఇవన్నీ కార్యక్రమం ఉండేది. ఇప్పుడు ప్రజలకు పిల్లలకి మీరేం చెప్తారు భోగి మీ పిల్లలకి కానీ రాబోయే తరాలకు కానీ?
సంక్రాంతి అంటే మొత్తం ముఖ్యంగా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర అందరూ కలవడం అండి మెయిన్. ఏ పండక్కి కలరు కానీ సంక్రాంతికి అమ్మమ్మ గారి ఇంటికి వస్తుంటారండి అందరూ కంపల్సరీగా ఎక్కడున్నా. నెక్స్ట్ పిండి వంటలు, పోకండ్లు, అటువంటి గజ్జికాయలు, అరిసెలు అటువంటివన్నీ ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నారు అందరూ. యాక్చువల్గా అవే ఫేమస్ అదనమాట అండి. భోగి.
ఇది ఏదైతే భోగి పండగతో ప్రారంభమయ్యే ఈ మకర సంక్రాంతి ప్రస్తుతం కన్నుల పండుగ భోగి మంటలతో విరాజు విరాజిల్లుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఇప్పటికే పిల్లలందరికీ కూడా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ పెద్ద పండగకి ప్రపంచంలో ఎక్కడున్నా సరే తమ సొంత ఇంటికి మాత్రం ఖచ్చితంగా వచ్చి అందరూ కలుస్తారు. అదే తండ్రి కొడుకులైనా, కూతుర్లైనా, అల్లుళ్ళైనా, అమ్మాయిలైనా ఎవరైనా మొత్తం మనవలతో సహా అందరూ కూడా ఒకే చోటకి తాము పుట్టి పెరిగిన ప్రాంతాలకు వచ్చి ఈ పండగ అన్నది జరుపుకోవడం. ముఖ్యంగా రైతు ఎప్పటి వరకు కష్టపడి పండించిన పంటని చేతికొచ్చిన తర్వాత ఆనందంతో జరుపుకునే పండగ కావడంతో పూర్తిగా కూడా తాను జీవిస్తూ తన చో తోటి వారికి సహాయం చేస్తూ అలాగే తనకి సహాయం చేసినటువంటి పశుపక్షాదులు కూడా ఘనంగా ఈ పండగను కూడా పంచుతూ చేసుకునేటటువంటి మకర సంక్రాంతి వేడుకలు ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఘనంగా ప్రారంభమయ్యాయి. అయితే ఏదైతే శ్రీ మహావిష్ణువు గోదాదేవిలో అంతర్లీనంగా మారిపోయిన పరిస్థితులు ఇదే భోగి రోజు, అలాగే గోవర్ధనగిరిని ఎత్తిన రోజు కూడా ఇదే రోజు, అలాగే శ్రీ మహావిష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి అనగదొక్కిన రోజు కూడా ఇదే రోజు కావడం భోగి రోజు. ముఖ్యంగా పాత తరానికి పూర్తిగా స్వస్తి పలుకుతూ కొత్త తరానికి స్వాగతం పలుకుతూ గతాన్ని వీడుకోలు పలుకుతూ అలాగే సరికొత్త జీవిత సంక్రాంతికి వెలుగులు పంచాలి రాబోయే రోజులు మా జీవితాల్లో అంటూ కూడా స్వాగతం పలికేటటువంటి ఈ భోగి పండుగ సందర్భంగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో వర్మ, ప్రైమ్ నైన్.